Good evening sir.
Good evening అండి. మీ పేరు?
Sir, first of all Ramakrishna sir.
Ramakrishna గారు చెప్పండి.
Sir, thanks for your costume sir. Police కాస్ట్యూమ్లా ఉంది మీ షర్ట్, మీ బ్లేజర్.
అవునా?
Yes sir.
ఇది కేవలం కోఇన్సిడెన్స్ మాత్రమే అండి, ప్లాన్ చేసింది కాదు.
Yeah sir sir sir
Yeah, I think ఇక్కడికి రా ఇదే కాస్ట్యూమ్తో నేను బయట ఎక్కడైనా తిరిగితే కాప్లాగా కనపడను. I think ఈ క్యాంపస్ పవర్ అనుకుంటుంది, ఇక్కడ తెలియకుండా కొంచెం కాకి కలర్ కనపడగానే కాప్స్ అనుకుంటాం. Yeah,
yes sir. Sir, my question is that నాకు నచ్చిన మూవీ అంటే Jersey movie sir.
thank you.
ఈ జెర్సీ మూవీ స్టేటస్ని నాకు తెలిసి చాలామంది పెట్టుకుంటారు సార్. మేము ఎప్పుడైతే సక్సెస్ అయిపోయామో ఆ ట్రైన్ సీన్ మేము అందరం పెట్టేసుకున్నాం సార్.
అవును, Thank you అండి.
బట్ ఆ మూవీకి మీకు నచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటి sir? And by the way, ఆ మూవీ తర్వాత నేను మళ్ళీ మీకు ఎటువంటి I mean ఆ డికేడ్లో మీకు మళ్ళీ అంత పెద్ద హిట్ రాదనుకున్నాను సార్. అదే బెస్ట్ మూవీ అనుకున్నాను. బట్ వెంటనే శ్యామ్ సింగ్ రాయ్ వచ్చింది సార్. సో ఈ టూ మూవీస్ గురించి మీకు ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్.
Thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జెర్సీ గురించి చెప్పిన మాటలకి. And Jersey will always be the most special film in my career. డెఫినెట్గా మీరు అన్నట్టు రాదనుకున్న ప్రతిసారి దాన్ని బ్రేక్ చేయాలి, దాన్ని మించిన ఒక సినిమాని ఏమో చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. బట్ నాకు నా గేర్లు షిఫ్ట్ అయిన సినిమా అంటే నేను నేను నా వర్క్ స్టైల్ని లేదంటే నేను ఎంచుకునే స్క్రిప్ట్స్ని ఎంత మారిన సినిమా జెర్సీ డెఫినెట్గా. అండ్ జెర్సీ లాంటి సినిమాలు యాక్టర్స్కి ఎప్పుడో మీరు అన్నట్టు నేను కొన్ని సంవత్సరాలకు ఒకసారి అలాంటి స్క్రిప్ట్స్ వస్తాయి. అండ్ అలాంటి స్క్రిప్ట్ అంత అందంగా, అంత అంత గొప్ప మ్యూజిక్తో, అంత మంచి టేకింగ్తో, అంత పర్ఫెక్ట్గా అన్నీ కుదరటం అన్నది చాలా రేర్గా జరిగే ఒకటి. కానీ మీ అందరూ అంటే ప్రతి స్ట్రగ్లింగ్ వ్యక్తి, అది ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, ప్ర ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ జాబ్లో అయినా సరే, ఏ పని చేస్తున్నా సరే, ప్రతి స్ట్రగ్లింగ్ వ్యక్తి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి గెలిచిన రోజు ఆ జెర్సీ సినిమా ఆ షార్ట్ని పోస్ట్ చేయడం కానీ, దాన్ని రిలేటెడ్గా దానికి కనెక్ట్ అయ్యి దాని గురించి మాట్లాడటం కానీ, I think ఆ జెర్సీ సంపాదించుకున్న గ్రేటెస్ట్ అచీవ్మెంట్ ఏదైనా ఉందంటే I think that is the biggest win. నాకు తెలిసి చాలామంది జెర్సీ విషయం మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు ఇది ఒక థెరపీలాగా పనిచేస్తుంది, నేను ప్రతిసారి కొంచెం డౌన్లో ఉంటే జెర్సీ సినిమా చూస్తానని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటివి విన్నప్పుడు యాక్టర్గా మనం దీ దీనికోసమే కదా యాక్టర్ అయింది అంటే సక్సెస్లు సూపర్ హిట్లు ఇవన్నీ వస్తాయి పోతాయి అన్నీ అదంతా ఓకే, కానీ ఇది ఎప్పటికీ ఎప్పటికీ తరగని ఒక ఆస్తి ఇది. And I feel very very proud of it. And Shyam Singha Roy కూడా ఒక రకంగా is a very very poetically done. And also దాంట్లో కూడా ఒక చిన్న ఒక రెవల్యూషన్ అన్న ఎలిమెంట్ ఉంది శ్యామ్ సింగ్ రాయ్ పాత్ర. అండ్ ఆ పాత్రను అంతగా ఆదరించారు ప్రేక్షకులు కూడా. ఇలాంటి సినిమాలు చేస్తున్నప్పుడు ఏంటంటే అండి, కొన్ని సినిమాలు ఉంటాయి అవి ఆ సంవత్సరం ఒక సూపర్ హిట్ కొట్టామా లేదా అన్న అకౌంట్లో కోసం చేస్తాం. కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి అవి ఇంకా ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు అనమాట మన ఫ్యూచర్ కోసం. అంటే ఫ్యూచర్ జనరేషన్ కూడా పెద్ద పెద్ద అయిన తర్వాత అప్పట్లో ఈ సినిమా తీశారు అని దాన్ని అప్రిషియేట్ చేయాలి. సో ఆ కోవకే జెర్సీ ఇంకా శ్యామ్ సింగ్ రాయ్ చెందుతాయి. So I'm very very happy. Thank you.
Okay, వాళ్ళ వెర్షన్ చెప్పారు నాని గారు, జెర్సీ అంటే వాళ్ళకి ఇష్టమని. సో మీ కెరియర్లో మీరు చేసిన అన్ని సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా?
నేను ఎప్పుడు కూడా అలాంటి క్వశ్చన్ అడిగితే నేను రిలీజ్ అవ్వబోయే సినిమా చెప్తానండి.
Okay,
నా నాకు సో ఇప్పుడు నా ఫేవరెట్ ఫిలిం సరిపోదా శనివారం, ఈ మంత్ ఎండ్ రిలీజ్ అవుతుంది. మీరు వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ సాటర్డే ప్లే చేసేదాకా వెయిట్ చేయాలి మీరు. అండ్ ఇక్కడ కూడా శనివారం రోజే ప్లే చేస్తారు కదా, సరిపోదా శనివారం, అదే టైటిల్ కూడా.
బాగా సింక్ అయింది.
Yeah.
సరిపోదా కాదు సార్, ఎప్పుడు వస్తుందా శనివారం అనాలి వాళ్ళు.
చూసేసిన తర్వాత అడుగుతాను.
సార్.